శ్రీకాళహస్తి గుడి వెనుక ఉన్న రహస్యం ఏంటో మీకు తెలుసా? ఈ గుడి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరులో ఉంది. ఒక సాలీడు ప్రతిరోజు శివలింగం దగ్గరికి వచ్చి ఎలాంటి దుమ్ము, ఆకులు పడకుండా తన సాలెగూడును అల్లి ఉంచుతుంది. సాలీడు ప్రతిరోజు ఇదే విధంగా చేయడం వల్ల శివుడు ప్రత్యక్షమై మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అక్కడ ఉన్న ఒక పాము కూడా ప్రతిరోజు తన మణులతో శివలింగానికి పూజ చేస్తూ ఉండేది. పాము ప్రతిరోజు శివలింగం వద్ద మణులను ఉంచి వెళ్ళేది. కానీ మరుసటి రోజుకి అక్కడ బిల్వపత్రాలు ఉండేవి. అక్కడ ఉన్న ఒక ఏనుగు కూడా ప్రతిరోజు బిల్వపత్రాలతో శివలింగానికి పూజ చేస్తూ ఉండేది. అప్పుడు ఒకసారి పాము మరియు ఏనుగు వారిద్దరిలో ఎవరి భక్తి గొప్పదో అని తేల్చుకోవడానికి గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వారి భక్తికి మెచ్చి పాము ఏనుగులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఈ గుడికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. ఈ గుడి శివుడి పంచముఖ క్షేత్రాలలో ముఖ్యమైనది. ఈ గుడిలో ప్రత్యేకంగా రాహుకేతు నివారణ దోషాలకు పూజలు చేస్తూ ఉంటారు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.